అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీ అందరికీ చూపించబోయేది ఆల్రెడీ తమ్నెల్లో చూసిర్రు కదా, అందరికీ తెలుసు కదా, ఇంట్లోనే kurkure తయారు చేసుకోవడము. మామూలుగా kurkure పైన మసాలా ఏం వేసుకుంటారంటే పిరిపిరి మసాలా వేసుకుంటారు. అది కూడా బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకు అనుకునే వాళ్ళకి ఆ మసాలా లేకపోతే ఇంట్లోనే మసాలా అట్లా పిరిపిరి మసాలా టేస్ట్లో వచ్చే మసాలాని ఇంట్లో తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ఈజీగానే ఉంటాయి రెండు కూడా. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూడండి. Welcome to Shailus Cooking. ఇక్కడ ఒక కప్పు తీసుకొని ఈ కప్పుతోనే మొత్తం కొలతలు చెప్తాను. ఇక్కడ ఇది బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండి ఒక కప్పు తీసుకుంటే సేమ్ కప్పుతో పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇంకా దీనికి అంటే బైండింగ్ కోసం మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకోవాలి. ఇప్పుడు మనకి క్రిస్పీనెస్ రావాలంటే బియ్యం పిండి వేసుకున్నాము. కొంచెం బైండింగ్ కోసమని ఇక్కడ మైదాకి బదులుగా గోధుమ పిండి వేసుకున్నా. ఒక 2 to 3 spoons వరకు వేసుకోవచ్చు. తర్వాత అటుకుల పౌడర్ వేసుకోవాలి. అటుకుల పౌడర్ వేసుకోవడం వల్ల మనకి kurkure అంటే ఇప్పుడు kurkure అంటేనే అది ఎట్లా ఉంటాయి, కొంచెం క్రిస్పీగా అట్లా ఉండడానికని కొంచెం అటుకుల పౌడర్, అటుకులను గ్రైండ్ చేసుకొని ఒక 2 to 3 spoons అనమాట. అంటే నేను తీసుకున్న కప్పు చిన్నది కాబట్టి ఒక 3 స్పూన్స్ వరకు వేసుకుంటున్నా. మీరు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత సాల్ట్ కొంచెమే వేసుకున్నా, ఎందుకంటే తర్వాత మళ్ళీ వేసుకుంటాం, మసాలాలో ఉంటుంది. తర్వాత సోడా ఒక 2 నుంచి ఒక 3 చిటికీళ్ళంతా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. నీళ్లు ఫస్ట్ కొన్ని కొన్ని వేసుకొని కలిపి చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ అదే కప్పుతో నీళ్లు తీసుకున్నాను అనమాట. పిండి ఏ పిండి ఏదైతే కప్పుతో కొలుసుకున్నామో సేమ్ అట్లా కొంచెం కొంచెం వేసి, అంటే ఒకటేసారి ఎక్కువ పోస్తే మనకి అక్కడక్కడ అంతా ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం వేసి కలుపుతున్నా. ఇప్పుడు ఫస్ట్ ఒక కప్పు అయిపోయింది. తర్వాత నెక్స్ట్ కప్పు మళ్ళీ వాటర్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు కలుపుతున్నా. చూస్తున్నారు కదా, ఇట్లా ఎక్కడా కూడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మామూలుగా పిల్లలకి kurkure అంటే చాలా ఇష్టం ఉంటుంది. బయట kurkure గురించి చాలా అంటుంటారు కదా, అంటే ప్లాస్టిక్ ఉంటుంది, దాంట్లో కాలిస్తే ప్లాస్టిక్ వస్తుంది అని. అట్లాంటప్పుడు మనము ఇంట్లో చేసుకుంటే, ఇంకొకటి బయట ఆయిల్ ఎక్కువ డీప్ ఫ్రై, ఊరికూరికే డీప్ ఫ్రై చేస్తే అదే ఆయిల్లో మళ్ళీ మళ్ళీ చేసిన దాంట్లో చేస్తారు బయట, కాబట్టి మనం హైజీన్గా చేసుకోవచ్చు ఇంట్లో. చూస్తున్నారు కదా, ఇట్లా ఉండాలి పిండి. అంటే ఇక్కడ మనకి ఒక 1.5 కప్పు వరకు నీళ్లు సరిపోయినాయి, ఇంకా అంతకంటే ఎక్కువగా అవసరం లేదు. తర్వాత దీన్ని ఉడికించుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎంతమందికి kurkure అంటే ఇష్టము? మామూలుగా చిన్నపిల్లలు తింటారు kurkure అంటారు, కానీ మాకైతే మా ఇంట్లో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు తెచ్చుకుంటే నేను తీసుకొని తింటుండే kurkure, నాకు కూడా చాలా ఇష్టము. అండ్ ఇప్పుడు మా పిల్లలు పెద్దగా అయిపోయినాక కూడా వాళ్ళు kurkure ఊరికే తెచ్చుకొని తింటున్నారు. ఇక్కడ అడుగు మాత్రం కొంచెం లావుగా ఉండేటట్టు చూసుకోండి, లేకపోతే కిందంతా అంటుకుంటూ ఉంటుంది. తర్వాత కొంచెం బటర్, ఒక 2 స్పూన్స్ అంత బటర్ వేసుకొని మంచిగా కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు మళ్ళీ తీసి మనం అప్పుడు ఇంకా kurkure చేసుకోవాలి. ఇక్కడ కొంచెము వేడిగా ఉంది, ఎక్కువగా కాదు, కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే ఒక తాంబాలంలోకి అట్లా తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ ఎంత వేసుకోవాలని ఏం లేదు, ఇప్పుడు మనకు కొంచెం గట్టిగా అయ్యే వరకు, అంటే ఒక పిడికెడు వరకు పట్టింది అనుకోండి నాకు. అట్లా ఇంతే అని కాదు, మీరు చూసుకొని పిండి కొంచెం గట్టిగా అయ్యే వరకు కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ లేదనుకోండి ఇంట్లో బియ్యం పిండే వేసుకోండి. మళ్ళీ కొంచెం గట్టిగా పడేటందుకు వేసుకుంటే, కార్న్ఫ్లవర్ వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం మనకి క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ఇట్లా తడుపుకోవాలి. ఇక్కడ ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని రౌండ్గా బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం కొన్ని కొన్ని అట్లా చేసి పెట్టుకుంటే kurkure చేయడానికి, kurkure షేప్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా మనం అంటే చేతిలోకి ఇట్లా పొడుగా చేసుకొని ఫింగర్స్ మధ్యలోకి ఇట్లా ఏలు మధ్యలోకి అన్నామంటే మనకి kurkure షేప్ వచ్చేస్తుంది. అంటే ఇవి పొడవు ఎక్కువ కావాలంటే కొంచెం పిండి ఎక్కువ పెట్టుకోండి, లేదంటే కొంచెం పిండి తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ కొంచెం పొడు పొడుగా చేసిన తర్వాత అంతా కూడా మళ్ళీ కొంచెం చిన్న సైజులో కూడా చేసి చూపిస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కొంచెం చిన్నగా చేసిన. ఇట్లా కొన్ని అంటే కొంచెం ఎక్కువ చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ప్లేట్లో కొన్ని చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాము. ఇది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఇవి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మెత్త మెత్తగా ఉంటాయి అక్కడక్కడ. అందుకే క్రిస్పీగా కాల్చుకోవాలి. అంటే మీరు కొన్ని చేసిన తర్వాత మీకు తెలిసిపోతుంది. ఇవి కొంచెము ఒక్కొక్కసారి చిట్లుతుంది అనమాట, పైకి ఎగురుతాయి కొన్ని అక్కడక్కడ. అట్లా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందుకే నేను ఇట్లా మూత పెట్టి పెడుతున్నాను అనమాట, మొహం మీద పడకుండా ఉండడానికి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి. అయితే మనం కొంచెం ఎక్కువ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఎయిర్ టైట్ ఉండేటట్టు, అంటే గాలి పోకుండా ఉండే బాక్సుల్లో వేసి పెట్టుకుంటే మనము అప్పుడప్పుడు తీసుకొని తర్వాత పైనుంచి మసాలా అయితే ఎప్పటికప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఓన్లీ కొంచెం సాల్ట్ వేసుకున్నాం అంతే. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇవి రెడీ అయినాయి కదా, మసాలా తయారు చేసుకోవడం చూపిస్తాను. ఈ మసాలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా బాక్స్ ఇట్లా పెద్దది డబ్బా దొరుకుతుంది. లేదు అనుకుంటే ఇప్పుడు మనకి మార్కెట్లోకి చిన్న చిన్న ప్యాకెట్స్ దొరుకుతున్నాయి, అవి అయితే ఈజీగా అవైలబుల్గా ఉంటాయి, ఈజీగా తెచ్చుకోవచ్చు. లేదు ఈ మసాలా కూడా వద్దు, ఇంట్లోనే తయారు చేసుకోవాలంటే ఇప్పుడు అది తయారు చేసుకునే విధానం చూపిస్తా. సేమ్ టేస్ట్లో ఉంటుంది. ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నా, అంటే ఎక్కువ కారం ఉండదు కానీ కలర్ బాగుంటుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నా. అంటే మనం మసాలా ఎక్కువ తయారు చేసుకోవాలంటే ఎక్కువ వేసుకోండి. తర్వాత నిమ్ముప్పు అంటారు తెలుసు కదా, పుల్ల పుల్లగా ఉంటుంది ఇది. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి పుల్లగా ఉండడానికి. తర్వాత ఒక 1.5 టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. ఈ మసాలా మనకి పుల్లగా కారంగా తీయగా ఉంటుంది, అందుకే చాలా టేస్ట్ అనిపిస్తుంది. తర్వాత ఇది నల్లుప్పు అంటారు కదా, బ్లాక్ సాల్ట్, నల్లుప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ ఆల్రెడీ పిండిలో కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందామని కొంచెం వేసుకున్నా. ఇప్పుడు ఇదంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి మసాలా kurkure మసాలా రెడీ అయిపోయింది.
ఇంకా మనం దీనికి టమాటా పౌడర్ దొరుకుతుంది బయట, అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనకి ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవాలి కాబట్టి నేను ఇంట్లో ఉండే వాటితోనే సేమ్ టేస్ట్ వచ్చేటట్టు చేసిన. పుల్ల పుల్లగా, తీయగా, కారంగా సూపర్గా ఉంది. ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఒక దాంట్లో వేసిన. ఇప్పుడు మనకి బయట దొరుకుతుంది కదా పిరి పిరి, అది కూడా ఒక దాంట్లో వేస్తున్నా. ఇది ప్యూర్ వెజ్ ఉంటుంది, చూసిరు కదా ఇట్లా. ఇప్పుడు ఇది కూడా ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. అంటే రెండు టేస్ట్లు కూడా కంపేర్ చేద్దామని చూసిన అనమాట. పిల్లలకి రెండు కూడా సేమ్ ఉన్నాయి అంటున్నారు, బాగా నచ్చింది అందరికీ కూడా. ఇప్పుడు మనకి అంటే మనకి ఇప్పుడు మసాలాలో కొంచెం కారం తక్కువ అనిపించింది అనుకోండి, కొంచెం కారం పొడి వేసుకోండి టేస్ట్ చూసి. అంటే మామూలుగా పిల్లలు తినే వాళ్ళకైతే చప్పగానే ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసిన. ఇప్పుడు మనం చేసుకున్న ఈ kurkure పైన ఈ మసాలా వేసుకొని ఇంకా తింటే సూపర్. మనకి ఇక బయట దొరికినట్టుగానే ఉంటాయి kurkure. బయట ప్లాస్టిక్ ఉంటుందనే డౌట్తో ఊరికే ఆ kurkure తినే కంటే ఇంట్లో ట్రై చేయండి మీరు కూడా. మీకు మా వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.